Welcome to Mega9 TV. నేను మీ జనని. ఎప్పుడూ శాంతంగా కామ్గా ఉండే ఈటల ఒక్కసారిగా ఉగ్ర రూపాన్ని చూపించాడు. పేదల భూములు ఆశ్రయించిన Real Estate వ్యాపారిపై కోపోద్రేకంతో చెంప చెల్లుమనిపించాడు. దీంతో ఈటల చేయి చేసుకున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. BJP నేత మల్కాజ్గిరి ఎంపీ Etala Rajender ఓ వ్యక్తిపై చేయి చేసుకున్న వీడియో ఇప్పుడు తెగ హాట్ టాపిక్ అవుతుంది. ఎప్పుడూ ప్రశాంతంగా సున్నితంగా కనిపించే ఈటల ఓ వ్యక్తిపై చేయి చేసుకోవడం ఏంటని ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అసలు విషయం ఏంటంటే, మేడ్చల్ జిల్లా పోచారంలో ఓ Real Estate వ్యాపారి పేదల భూములను ఆక్రమించుకున్నాడని ఈటల రాజేందర్కు పెద్ద మొత్తంలో ఫిర్యాదులు అందాయట. దాంతో స్థలాల పరిశీలనకు వచ్చిన ఈటల Real Estate బ్రోకర్ పై చేయి చేసుకున్నాడు. పేదల భూములను ఇలా చేయడం ఏంటని చంప చెల్లుమనిపించాడు. ఈటల కోపోద్రేకం అడ్డుకున్న వారిని, ఆయన అనుచరులను షాక్ గురిచేసింది. దాంతో ఈటల అనుచరులు కూడా Real Estate బ్రోకర్ను చితకబాదారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అనంతరం మీడియా సమావేశంలో ఈటల మాట్లాడుతూ పేదల భూములను కబ్జా చేయడం నేరమని, అలాంటి వాటికి పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రాష్ట్రంలో పేదలకు అండగా ఉన్న పార్టీ BJP అని, పేదలు కొనుక్కున్న భూములకు BJP పూర్తి స్థాయిలో భరోసాగా ఉంటుందని చెప్పుకొచ్చారు. తప్పు పేదలది కాదని దొంగ కాగితాలు సృష్టించిన అధికారులదన్నారు ఈటల. ఈ మేరకు ఎవరైనా పేదల భూములపై దౌర్జన్యానికి పాల్పడితే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు.